నిన్నటి రోజున కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు మాట్లాడుతూ గద్దర్కు సంబంధించినటువంటి పద్మశ్రీ విషయంలో ఒక అవగాహన లేమితో గద్దర్ అంటే కనీసం పరిచయం లేనటువంటి వ్యక్తులు మాట్లాడిన విధంగా బండి సంజయ్ గారు మాట్లాడడం జరిగింది. బండి సంజయ్ గారిని ముక్కు సూటిగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాం. బీజేపీకి సంబంధించినటువంటి అగ్రనాయకులు ఎల్కే అద్వానీ గద్దర్ చనిపోయిన రోజు వాళ్ళ ప్రధానమంత్రి అంటే దేశ ప్రధాని సాక్షాత్తు నరేంద్ర మోడీ, గవర్నర్ అయినటువంటి బండారు దత్తాత్రేయ గారితో సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి గద్దర్. ఈరోజు బండి సంజయ్ గారు గద్దర్కి పద్మశ్రీ అవార్డు ఇవ్వద్దు అనడం వెనుక సంజయ్ గారికి ఏమన్నా వ్యక్తిగత అభిప్రాయమా లేదా పార్టీ అభిప్రాయమా ముందుగా తెలియ చేయాల్సినటువంటి అవసరం బండి సంజయ్ గారి మీద ఉంది అని చెప్తున్నా. ప్రజా యుద్ధ నౌక గద్దర్ అంటే తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకెళ్లి ఉస్మానియా సాక్షిగా పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న గానమా అనే ఒక పాటతోని తెలంగాణ యువతను, విద్యార్థులను, ప్రజలను సామాజికంగా ఉద్యమానికి గుండెకాయలా నిలిచినటువంటి వ్యక్తికి ఇలా అవార్డు ఇవ్వద్దు అనడం దేనికి నిదర్శనము బండి సంజయ్ గారు తెలంగాణ సమాజానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. యావత్ తెలంగాణ మొత్తాన్ని అవమానించే విధంగా, తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని పరువు తీసే విధంగా ఈరోజు బండి సంజయ్ కేంద్ర మంత్రి హోదాలో ఉండి నిజంగా సిగ్గు లేకుండా మాట్లాడడం దేనికి నిదర్శనమో తెలంగాణ యావత్ ప్రజానికానికి క్షమాపణ చెప్పాల్సిందిగా మేము జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బీజేపీ కార్యకర్తలను, చాలా మంది ప్రజలని నక్సలిజంతో చంపేశారు అని చెప్పి బండి సంజయ్ గారు మాట్లాడుతూ ఉన్నారు. అంటే బీజేపీకి, భారతీయ జనతా పార్టీకి జెండా పట్టి జైగొట్టినోనికి మాత్రమే మీరు ఈరోజు అవార్డులు ఇస్తారా? ఒకవేళ అట్లా ఇచ్చే విధంగా ఉంటే మీ బీజేపీ కార్యకర్తలే నువ్వే దగ్గరుండి కేంద్రానికి ఎందుకు సిఫార్సు చేయలేదని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. గద్దర్ చనిపోయిన రోజు ఆగస్టు రెండు వేల ఇరవై మూడు ఇరవై ఒకటి రోజు సాక్షాత్తు దేశ ప్రధాని లెటర్ రాసి అందులో తెలంగాణ రాష్ట్రాన్ని, కళలను, ఫోక్ సాంగ్స్ అంటే జానపద కళావేదికను ఉవ్వెత్తున తీసుకుపోయినటువంటి వ్యక్తి గద్దర్ గారని సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోదీ చెప్పిన విషయం బండి సంజయ్కి తెలియదా అని సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. గద్దర్ అంటే తెలంగాణ ప్రజలకే కాదు, యావత్ రాష్ట్రానికే కాదు, దేశం మొత్తానికి కూడా ఒక నిప్పు కణిక, ఉద్యమాన్ని ఉద్యమానికి గుండెకాయలా పనిచేసినటువంటి వ్యక్తి అని రాష్ట్రం, దేశంతో పాటు ప్రపంచ నలుమూలలో అయినటువంటి వ్యక్తి ఈరోజు గద్దర్. నిజంగా బండి సంజయ్ గారు సరే గద్దర్కి ఇవ్వలేదు అని అనుకుంటే ఈ రాష్ట్రానికి నువ్వు కేంద్ర సహాయ మంత్రిగా నువ్వు ఉన్న వ్యక్తిగా అదే తెలంగాణ రాష్ట్రానికి మరి మిగతా మిగతా సంబంధించినటువంటి కళలకే లేదంటే నైపుణ్యానికో లేదంటే సాహిత్యానికో ఎందుకు ఇంకొక అవార్డు ఎందుకు తీసుకురాలేదో తెలంగాణ ప్రజలకు నువ్వు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
నిజంగా గద్దర్ కనుక ఉండి ఉంటే ఈరోజు అవార్డు తీసుకోవడం కాదు, అవార్డును వెంట్రుక వెంట్రుకతో సమానంగా చూసేవాడు గద్దర్ ఉంటే కనుక. ఎందుకంటే అవార్డులు రావడం గద్దర్కి ఒక లెక్క కాదు, అవార్డుకి కళ తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఈరోజు గద్దర్. కాబట్టి ఇప్పటికైనా గద్దర్ కుటుంబానికి తక్షణమే తెలంగాణ యావత్ మొత్తానికి, సమాజానికి, తెలంగాణ సమాజానికి, గద్దర్ కుటుంబానికి తప్పకుండా బండి సంజయ్ గారు క్షమాపణ చెప్పాలి అని మేము ఈ సందర్భంగా మీ అందరి ముందు పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఉద్యమానికి గుండెకాయలా పనిచేసినటువంటి వ్యక్తి, ఇంజనీరింగ్ ఉస్మానియా యూనివర్సిటీలో చేసినటువంటి వ్యక్తి ఈరోజు గద్దర్. గోసి గొంగడేసి గోసి పెట్టి ప్రజల యొక్క సమస్యల మీద నిరంతర పోరాటం చేసినటువంటి వ్యక్తి ఈరోజు గద్దర్ కాదా బండి సంజయ్ గారు? మీరు దీనికి సమాధానం తెలంగాణ ప్రజానీకానికి ఏం సమాధానం చెప్తారో మీరు ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా మునిగిపోయింది ఏం లేదు, ఇప్పటికైనా మునిగిపోయింది ఏం లేదు. గద్దర్ కుటుంబానికి తెలంగాణకి క్షమాపణ చెప్పి నీకు ఇష్టమైనటువంటి దేవుడి మీద కూడా ఆయన ముందు నువ్వు తల దించుకొని నాది తప్పు జరిగింది అని చెప్పాల్సినటువంటి అవసరం నీ మీద ఉంది బండి సంజయ్ గారు అని సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారిని గద్దర్ ముద్దించుకున్నాడు అని అంటే అదాన్ని మనసులో పెట్టుకుని ఈ రోజు గద్దర్ మీద ఆరోపణలు చేస్తున్నావా? దీనికేం సమాధానం చెప్తావు? నిజంగా ఆ రోజు నువ్వు పక్కన ఉంటే నేను నిన్ను కూడా ముద్దించుకునేవాడేమో గద్దర్. కానీ నువ్వు అనుకోకుండా అనామత్గా ఎంపీ అయి మంత్రి అయినటువంటి వ్యక్తి నువ్వు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఏదైనా వ్యక్తుల భావాజాలం దగ్గర ఉంటే వాళ్ళను ప్రత్యేకించి వ్యతిరేకించే వ్యక్తులలో మొట్టమొదటి స్థానంలో ఉంటున్నావు. నీకంటే సీనియర్స్ అయినటువంటి నాయకులు ఎందరో ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. కిషన్ రెడ్డి ఉన్నారు, లక్ష్మణ్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా గద్దర్కి రావాలని లోపల అనుకుంటా ఉంటే నీకు మాత్రం వ్యక్తిగతంగా ఏదో అభిప్రాయం నీ లోపల నీ గుండెకి తట్టి ఈరోజు గద్దర్ గారికి అవార్డు రావద్దు, రానియమని నిస్సహంగా నిస్సహంగా నువ్వు మీడియా ముందు ప్రకటించడం నిజంగా సిగ్గుచేటు. కరీంనగర్ ప్రజలందరూ కూడా నవ్వుకుంటున్నారు. గద్దర్కి అవార్డు వస్తే తెలంగాణని నిలువెత్తుగా నిలబెట్టినటువంటి అంశం అవుతుండే. ఈరోజు గద్దర్కి అవార్డు రావద్దన్నందుకు నిజంగా నువ్వు పాప ప్రక్షాళన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.